హాయ్ అందరికీ, welcome to Lavanya Katkuri vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మళ్ళీ swarna giriకి వెళ్ళినాం అనమాట. ఇది ఇంచుమించు వెళ్ళి గిట పది రోజులు అవుతుంది. పది రోజుల ఇంత ఈ సండే కాక ఇంతకుముందు సండే పది రోజులకి ఎక్కువనే అవుతుంది. ఇదైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళినాము. మేము ఇంటి దగ్గర నుంచి ఒంటి గంటకి వెళ్ళినాము. ఇంకా మాకు బస్సులలో ఎక్కి వెళ్ళేసరికి ఇంకా మాకు గంట పట్టింది, గంట గంటన్నర పట్టినట్టుంది. ముందైతే ఎప్పుడైనా మా ఆటో ఉండే ఆటోలో వెళ్తుండే. ఈసారి అయితే మంచిగా తెలిసి వచ్చింది మాకు ఆటో విలువ అనేది. ఇంకా ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ ఆటో దిగినాము. ఇక్కడైతే మా యశమ్మ, మా అల్లుడు, మా అన్న ఇద్దరు పట్టుకొస్తారు. ఇంక ఇక్కడైతే మొత్తము నమో వెంకటేశాయ అనే సాంగ్ మ్యూజిక్ అయితే వస్తుంటుంది. కాపీరైట్ పడుతుందని అయితే నేనైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కట్ చేసిన. ఇంకా నా నార్మల్గా అక్కడక్కడైతే మాటలు వస్తాయి. ఇంకా మేము వెళ్ళ వెళ్ళడమే లేట్ అయిందనమాట. లేట్ అయింది. మేమైతే తిన్నాము. తిన్నామంటే టిఫిన్ ఏదో చేసినాము. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా ఆకలి అవుతుంది మేము తినలేదని పిల్లలు అంటే ముందైతే ఇంకా ఇక్కడ అన్న అన్నదాన సత్రం ఉంది, ఇక్కడ వెళ్ళినాము. అక్కడ అన్నం తిన్ మేము వెళ్ళింది లాస్ట్లో.
సాగుతుందండి. మీ ఇంట్లో జరిగే శుభకార్యం ఉంటే శుభాకాంక్షలు పెళ్లి రోజు జరుపుకుంటున్న భక్తులు
తిన్నదైతే మేము వీడియో అయితే ఏం తీయలేదు. లాస్ట్లో అంటే ఇంకా త్రీ అయిపోయింది.
ఆయన అటు పోయింది.
త్రీ థర్టీ వరకు మేము లైన్లో ఉన్నాము.
మీ వారికి anna pasadam అయితే మనకు విరాళంగా
అక్కడ త్రీ వరకే పెడతారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు. మా తర్వాత గిట్ట పెట్టిర్రు, ఫోర్ వరకు పెట్టినట్టు త్రీ వరకే అన్నారు.
మీ యొక్క నామమునకు అర్పించుట మీ అందరికీ
తినేసి వచ్చినాక ఇంకా మేము దర్శనం చేసుకున్నాము.
ఆయనలో వారి సన్నిధిలో
దర్శనం దర్శనం అంటే ఫస్ట్ తిన్నాము. తిన్నాక మేము అక్కడైతే ముందు వెళ్ళినప్పుడు మేము డబ్బులు ఏం తీసుకెళ్ళలే అక్కడ డొనేట్ చేయడానికి.
మీ యొక్క పవిత్ర నామమునకు అర్పించు.
అంటే తిన్న వాళ్ళందరూ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అని కాదు కానీ ఇష్టము ఇష్టం బట్టి అక్కడైతే అందరూ డబ్బులు ఐదు వందల, వెయ్యి, వందన, రెండు వందల ఎవరి దగ్గర ఎంత ఉంటే అంత అక్కడ రాపిస్తున్నారు అనమాట.
పో. కొట్టు. పో డాడీ దగ్గరకు. యశు.
మేమైతే ముందుసారి ఏం రాపియలే కానీ ఈసారి అయితే మేము రాపిచ్చినాం మా దగ్గర ఉన్నంత. మేము తినేసి వచ్చినాక ఇక గుడిలో అయితే ఫోన్ తీసుకోవద్దు, ఫోన్ ఫోన్ అయితే తీసుకోనియరు. అక్కడ అయితే లాకర్లో పెట్టేసి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాము. మేము ఇక్కడ కూర్చున్నాం. మా వాళ్ళు ఫోన్లు దేనికి పోయినప్పుడు ఇక్కడ మహేషమ్మ అయితే కొబ్బరి చిప్ప కొబ్బరికాయ కొట్టిన దాన్ని తింటా ఉంది.
కొరుకు. కోతి కొబ్బరికాయ ఎత్తినట్టు నా చేతకెళ్ళి ముందుకుంది. నడు డాడీ దగ్గరకు.
తిరుపతికి వెళ్ళలేము కానీ ఇక్కడైతే ఇంకా వీలైన వాళ్ళు వెళ్ళొచ్చు, అక్కడ బాగానే ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ దర్శనం అయిపోయింది.
ఫోటో.
అప్పటికి ఐదు అవుతున్నట్టుంది, వెలుతురు కనిపిస్తుంది కదా. ఇంకా వీళ్ళు మా అల్లుళ్ళు ఏమేమి చేసిర్రు, మనము చీకటి అయ్యేదాకా ఇక్కడనే ఉందాము, మనకు ఆ రోజు గిట్ట తొందర ఇంతకుముందు వెళ్ళినప్పుడు గిట్ట వెళ్తున్నా కానీ వెళ్ళేసి వచ్చినాం ఇంటికి.
ఇటు చూడు, ఇటు చూడు.
మళ్ళీ లేట్ అవుతుంది, చీకటి అవుతుందని. ఈసారి ఇట వద్దు అత్తమ్మ మనం ఉందామని వీళ్ళు అన్నారు. ఇంకా ఉన్నాము. మాకు రానికైతే చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ మా ఆటో ఉన్నప్పుడన్నా ఉండలేదు, ఈసారి ఉన్నాం కదా. ఇంకా మాకు బస్సులు బస్సులు అంటే దసరా టైంలో, అది దసరా అయిపోయినాక రెండు రోజులకు మూడు రోజులకు మళ్ళీ ఊర్లలో పోయిన వాళ్ళు అందరు రిటర్న్ అవుతారు కదా, అప్పుడు బస్సుల రేట్లు పెంచేసిర్రు.
ఏం చేస్తున్నావు?
మేము వెళ్ళేటప్పుడు తక్కువ ఉండే రేటు, మళ్ళీ వచ్చేటప్పుడు అంటే లేడీస్ కంటే ఆధార్ కార్డు ఫ్రీ, కాకపోతే ఈ జెంట్స్కి అందరు మా వాళ్ళు అందరూ నలుగురు మొగోళ్ళు అయిపోయారు. మా వాళ్ళు ముగ్గురు, మా ఆయన ఒకడు, నలుగురు, మేమిద్దరమే లేడీస్ ఇద్దరమే ఆధార్ కార్డు. అయితే ఏమైంది, పో పోయేటప్పుడు ఒక్కొక్కరికి ఉప్పల్ నుంచి bongiri renuka yellamma దగ్గరికి, అక్కడనే కదా swarna giri, అక్కడ నుండి ఆటోలు వెళ్తాయి. bongiri renuka yellamma దగ్గరికి ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. మళ్ళా ఒక నాలుగైదు గంటలు అయిందేమో మేము వెళ్ళి అక్కడ దర్శనాలు అవి ఇవి చేసుకొని మళ్ళీ ఇక్కడ రిటర్న్ అయ్యేసరికి ఆ నాలుగైదు గంటలలోనే ఒక్కరికి ఎనభై ఉండేది కాస్త వన్ ట్వంటీ అట్లా తీసుకున్నారు. నలభై రూపాయలు ఏమో పెంచిర్రు ఒక్కరికి, ఒక్కటే ఒక్క రోజులో. మరి ఈ ఆధార్ కార్డులు ఏమో కానీ మగవాళ్ళకైతే బాగానే డబల్ డబల్కి త్రిబుల్ వేసినారు ఆ రోజు అయితే. మళ్ళీ ఎన్ని రోజులు మళ్ళీ ఇంకో రోజు ఇటు ఉంటుంది ఇరవై నాలుగు గంటలు అదే రేట్ అని అన్నారు. మరి తగ్గించిరో లేదో అయితే తెలియదు ఆ రేట్లు. ఇక్కడైతే చీకటి అవుతుంది కానీ ఇంకా మా వాళ్ళు అది ప్రసాదానికి పోయారు. ప్రసాదాలు లేవని వచ్చిర్రు. మళ్ళీ ఇంకా మా తీస్తా ఉన్నాడు మల్లడు, అక్కడ కనిపిస్తుండు మల్లడు. ఇక్కడ ఆంజనేయుని దగ్గర గంట ఉందన్నమాట, ముందు ఉండేనంట. నేను వెళ్ళలే ఫస్ట్ టైం, మా ఆయన వెళ్ళిండు కొత్తలో. ఆ గంట దేనికో ఇరిగిపోయిందంట, అక్కడైతే క్లోజ్ చేసేసి వెళ్ళనిస్తలేరు. ఇక మాది ఇదే తిరుగుడు. ఇంకా నాకేమో టెన్షన్, మళ్ళీ బస్సులు లేవు ఏం లేవు, ఎట్లా వెళ్తాం నడువురు పోదాం పోదాం అంటే ఇంకా వెళ్తూనే లే. ఇక మొత్తం చీకటి అయిపోయింది, అక్కడనే చీకటి అయిపోయింది. ఇక్కడైతే నల్లాలు వాటర్ ఉన్నాయి కదా, ఇక్కడ ప్రసాదాల కౌంటరు క్లోజ్ ఉంది ఇప్పుడు. ఇది కొంచెం తీస్తారేమో అని మళ్ళీ కొద్దిసేపు ఆగి మళ్ళీ అక్కడిక్కడ దర్శనం చేసుకొని కిందనేమో పడుకొని ఉంటాడు కదా పద్మనాభ స్వామి, అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళినాము. మళ్ళీ కొద్దిసేపు అక్కడ చూసుకొని మళ్ళీ.
ఇక్కడ చూసిర్రు కదా, ఎక్కడికి వెళ్ళినా సరే నమో వెంకటేశాయ అన్న అదైతే ఖచ్చితంగా వినబడుతుంది. చాలా కాపీ వస్తుంది, మొత్తం వీడియో అంతా అదే ఉంది. ఇంకా నాకు కాపీ రైట్ పడుతుంది అని అక్కడక్కడ కొంచెం సెకండ్లలో అయితే ఉంచిన.
ఏ జియా
కాకపోతే మస్తు అనిపిస్తుంది ఆ మ్యూజిక్ నమో వెంకటేశాయ. తిరుపతిలో ఉంటుంది సేమ్ ఇట్లనే, ఇక్కడ ఇట అదే మ్యూజిక్. అదేంది నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా నమో వెంకటేశాయ, అది ఎప్పుడు రిపీట్ పెడుతూనే ఉంటారు పెడుతూనే ఉంటారు ఎక్కడికి వెళ్ళినా సరే. అది చెవులలో మారు మోగుతుంది, ఆ భక్తి మొత్తం వింటేనే వచ్చేస్తుంది అందరికి.
వీడియో తీస్తున్నా.
భక్తి లేని వాళ్ళు గిట్ట ఆ భక్తితోనే ఉంటారు అక్కడ వెళ్ళినప్పుడు అయితే. ఏయ్
ఇట్లా చీకటి పడుతుంది. ఇటు దింపు, నిల ఆగా దగ్గరికి రా. ఇటు దింపు, నేను పోతున్నా. లే.
మీరు ఎందుకు
దారి
వీడియో అట వీడియో. మీరు తీపోరు, నేను తీస్తా.
ఏ ఆగు మామ, లైట్
ఏ టిమ్ము పెట్టావా? చీకటి వస్తుంది. ఏమో లైట్ పెద్ద చీకటా?
వైట్నెస్ పెట్టాలి. వైట్నెస్ పెట్టి కాదు.
బ్రైట్నెస్ పెట్టాలి.
నువ్వు వీడియో.
క్లోజ్ చేస్తే అయిపోయింది.
అది కట్ అయిపోతుంది మోకాలన్నీ. లైట్లు వచ్చినాయి. వీడియో పెడితే మొత్తం కట్ అయిపోతుంది.
రజనీ
దర్శనం అయిపోయింది. ఇంటికి బయలుదేరుతున్నాం. దర్శనం అయిపోయింది. చూసుకోవాలి ఆటోలో.
వైట్
ఇద్దరు కొట్లాడుతున్నా ఫోన్కి.
ఇద్దరు కొట్లాడు కాదు, ఆడ వైట్ కలర్ ఎంత పెట్టిందో.
ఫోటోల కింద మారైపోయా.
లైటింగ్ పెట్టినాక
ఏంటి?
ఏమవుతుంది? పైసలు ముందుకు. యశమా ఇటు.
పాత్రులు కాగలరని మనవి. వారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన.
అచ్చా బరాబర్. చలో. చలో.
ఓకేవా?
గంట.
జై శ్రీ.
పట్టుకున్నలే. ఏది?
అట్లా.
ఇట్లా పెట్టు, ఇట్లా తీయి.
వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, swarna giri కి ఎవరన్నా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. మేము వెళ్ళడానికి కారణమవుతుంది ఏడు సప్త శనివారాల పూజ అయితే చేసినాం చేసిన నేను. ఇంతకుముందు కొన్ని షార్ట్ వీడియోలు అయితే పెట్టిన. ఆ సప్త శనివారాల పూజ అయిపోగానే వెళ్ళాల్సి ఉండే, కొంచెం లేటే అయింది అనుకోవాలి, రెండు వారాలు. ఎట్లయితే ఏముంది, దేవుడు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడు వెళ్తాము ఎక్కడికైనా కానీ. పోయి అయితే దేవుడిని అయితే మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చినాము. ఆ సప్త శనివారాల పూజ దిగిట ఇంకా చాలా రోజులు అవుతుంది నేను కంప్లీట్ అయ్యి.
వాళ్ళు కాదు, నల్లగాడ కొన్ని నీళ్ళు పట్టాలి.
నాకు వీడియో ఎడిటింగ్ చేసినా కానీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు.
ఏ ఫిల్టర్ నీళ్ళు ఉంటాయి కదా.
అవి ఇచ్చి చూస్తా, పెట్టడానికి అయితే ట్రై చేస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మేమైతే లాస్ట్ బస్సులో వస్తున్నాం జర్నీ. నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.